ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలం చేరుకుని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా పలువురు మంత్రులు ప్రధానికి ఆలయం వద్ద స్వాగతం పలికారు. ప్రధాని మోదీ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన భ్రమరాంబ అమ్మవారి కుంకుమార్చనలో, మల్లికార్జున స్వామి రుద్రాభిషేకంలో పాల్గొన్నారు. దేశాభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ప్రధాని ప్రత్యేక పూజలు చేయించారు. ఆలయ అధికారులు, పండితులు ప్రధానికి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీస్సులందించారు. అనంతరం ప్రధాని మోదీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. ఛత్రపతి శివాజీ దర్బార్ హాల్, ధ్యాన మందిరాలను తిలకించిన ఆయన సుమారు 40 నిమిషాల పాటు ప్రశాంతంగా ధ్యానం చేశారు. పవిత్ర క్షేత్రంలో ధ్యానం చేయడాన్ని ఆయన విశేషంగా భావించారు. మల్లికార్జున స్వామి ఆశీస్సులు పొందిన తరువాతే తాను కర్నూలు మహాసభలో పాల్గొనేందుకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమాల్లో ప్రధానితో పాటు సీఎం చంద్రబాబు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు.